ఓం నమో శ్రీ మహాకాళీమాత నమామ్యహం. శత్రుపీడ నమామ్యహం. శత్రు ఏకం సంహారణం సంహారణం శత్రు బలిగ్రహణం సంహరణం ఏకం కన్విష్టం నమం సభ్యం రక్తం ప్రసరణం ఏకం సంహరణం దుష్టిం వారణం. నమో స్త్రీ మాత నమామ్యహం. శత్రు రక్తం ప్రసరణ వాహనం ఏకం సిద్ధిం ప్రసన్న వచనం సంహబలనం. ఇది నేను చెప్పబోయే మంత్ర శరణమ్మ. ఏక సిద్ధిం శత్రు మూలం మరణం సమం ఏకం ఏ వారణం. శత్రు సమస్య ఉంటే నన్ను సంప్రదించండి. మీకు ఏ సమస్యకైనా పరిపూర్ణ పరిష్కారం చేయడం జరుగుతుంది. రక్తం ఏకవారణం సమర్పం. నమో స్త్రీ మాత్రే నమో నమః. సంప్రదించండమ్మా.